నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎన్నికల హామీలో భాగంగా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు 2000 రూపాయలు 4000 రూపాయలు చేసి చేతికి అందిస్తామని, అదేవిధంగా 4000 రూపాయలు 6000 రూపాయలు పెంచి చేతికి అందిస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. సో దాంతోపాటు తెలంగాణలో రేపు ఏ జిల్లాల్లో పెన్షన్లు అయితే ఇవ్వనున్నారు ఏంటి అనేది, దీనికి సంబంధించి కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. నా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తుంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసేయండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అయితే వచ్చేసి 9 నుంచి 10 నెలలు అవుతుంది. అయితే ఆసరా ఏదైతే పెన్షన్లు అయితే మనకి ఇవ్వాలి, ఇప్పటివరకు చేయూత పెన్షన్ల 2024 సంబంధించి ప్రభుత్వం అయితే దాదాపు 9 నెలల నుంచి ఒక రూపాయి కూడా పెంచిన పెన్షన్లు ఇవ్వలేదు. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే అందించలేదు. సో దీనికి సంబంధించి ఎట్టకేలకు అనగా కొంతమంది చెప్తున్నారు ఏంటంటే మాకు జూలై నెల, ఆగస్టు నెలకు సంబంధించి పెన్షన్లు కూడా రాలేదు. సో ఎప్పటి నుంచి వస్తాయి పెండింగ్ డబ్బులు, దీనికి సంబంధించి మంత్రి సీతకైతే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. రేపు ఈ జిల్లాలకైతే పెన్షన్లు అయితే అందిస్తారండి. భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, కామారెడ్డితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 33 జిల్లాల్లో అయితే పెన్షన్లు అయితే రేపైతే చేతికి అయితే అందిస్తారండి. సో తెలంగాణలో ఇప్పటికే మనం కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. దీనికి సంబంధించి దసరా కానుకగా కీలక ప్రకటన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఎన్నికల హామీలో భాగంగా 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు అయితే మన అకౌంట్లో అయితే వేయనున్నారన్నమాట. ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట మంత్రి సీతక్క. చూడాలి మరి ఆ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది, కానీ వాస్తవానికి ఆ రోజు ఇస్తారా ఇవ్వరా అనేది క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఇప్పటికే డిజిటల్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎటువంటి అప్లికేషన్లు అయినా తీసుకోవడం లేదు. ఇప్పటికే క్లోజ్ అయింది కాబట్టి చాలామంది డిజిటల్ కార్డు కోసం అప్లికేషన్ తీసుకొని ఎంఆర్ఓ, ఎంపీడీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారట. సో అలాంటివి కాదు, ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేస్తుందన్నమాట. సో ఇలాంటివి అయితే ఎవరు కూడా అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడవద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. కొత్త పెన్షన్లు అనేది మనం ఎదురు చూస్తున్నాం, కానీ ప్రభుత్వం అయితే అక్టోబర్ నెల చివరికి లేదంటే నవంబర్ ఫస్ట్ వీక్లో ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.